అందరికీ నమస్కారం అండి. నాకు రీసెంట్గానే చిన్న యాక్సిడెంట్ జరిగిందన్న విషయం మీ అందరికీ తెలుసు. చాలామంది నాకు ఎలా ఉందో అని కంగారు పడుతూ మెసేజ్లు, ఫోన్లు చేస్తూ ఉన్నారు. నాకు బాగానే ఉంది, అవుట్ ఆఫ్ డేంజరు. కాకపోతే 2 రిబ్స్ ఫ్రాక్చర్ అవ్వడం మూలంగా రికవర్ అవ్వడానికి టైం పట్టిద్ది. కరెక్ట్గా ఎలక్షన్ క్రూషియల్ టైంలో, పార్టీకి నా అవసరం ఉన్న టైంలో ప్రచారానికి దూరం అవడం నాకు చాలా బాధగా ఉంది. ఈ టైంలో నా సేవలు నేను పార్టీ కోసం వినియోగించలేకపోతున్నందుకు. కానీ అందరూ రెట్టించిన ఉత్సాహంతో నా పనిని, నాలాంటి వాళ్ళందరి పనిని కూడా ఎవరికి వాళ్ళు షేర్ చేసుకొని పార్టీకి ఘన విజయం అందించేలాగా, కూటమి అధికారంలోకి వచ్చేలాగా కృషి చేయాలని చెప్పేసి అందరినీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ప్రతి అభ్యర్థిని మన పార్టీ అభ్యర్థిగానే భావించి ఎలాంటి విభేదాలకు పోకుండా ఈ టైంలో గట్టిగా కృషి చేసి అన్ని రకాలుగా గ్రౌండ్లో ప్రతి అభ్యర్థికి భారీ మెజారిటీని అందించండి. ఈ అవినీతి వైసీపీ రాష్ట్రంలో అధికారంలో లేకుండా తరిమి కొట్టి ప్రజల కోసం పనిచేసుకోవటం అధికారంలోకి రావడానికి మనందరం కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా హెల్త్ గురించి ఎవరికి ఎలాంటి బాధ, కంగారు అక్కర్లేదు. నేను బాగానే ఉన్నాను ప్రస్తుతానికి. కాకపోతే ఇంతకు ముందంత ఉత్సాహంగా మళ్ళీ పాల్గొనడానికి గ్రౌండ్లో కొంత సమయం పట్టిద్ది, ఎముకలకు సంబంధించిన విషయం కాబట్టి. పార్టీ సైడ్ నుంచి నాకు పెద్ద ఎత్తున సంఘీభావం, మద్దతు లభించింది. అలాగే గౌరవనీయులైనటువంటి నాదెండ్ల మనోహర్ గారు కొంత ఆర్థిక సహాయం కూడా చేయడం జరిగింది నా హాస్పిటల్ ఖర్చులకు సంబంధించి. ప్రతి ఒక్కళ్ళు కూడా నన్ను ఫోన్లో ప్రతి గంట గంటకి పరామర్శిస్తూ నా మంచి చెడ్డలు తెలుసుకుంటూ ఉన్నారు పార్టీ నుంచి. నాగబాబు గారు కానివ్వండి, అజయ్ గారు కానివ్వండి, అలాగే Kalyan sir personal secretary and secretary team కానివ్వండి, అందరూ అప్డేట్లో ఉన్నారు నా హెల్త్కి సంబంధించినంత వరకు. ప్రతి ఒక్కళ్ళు నన్ను ఇంతగా పరామర్శించి ఇంత సపోర్ట్ చేస్తున్నందుకు, ఈ కుటుంబాన్ని నాకు జనసేన అందించింది. ఇంత పెద్ద కుటుంబాన్ని నాకు అందించినందుకు స్థానికంగా ఉన్నటువంటి ఒంగోలుకు సంబంధించినటువంటి నాయకులు హనుమంతరావు గారు కానివ్వండి, సుధాకర్ రావు గారు కానివ్వండి, అందరూ ప్రతి ఒక్కళ్ళకి కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీ ఇంట్లో ఆడపడుచుగా నన్ను ఇప్పటివరకు సపోర్ట్ చేస్తూ వస్తున్నందుకు, ఈ కుటుంబాన్ని నాకు అందించిన పవన్ కళ్యాణ్ గారికి ఎప్పుడు రుణపడి ఉంటానని తెలియజేసుకుంటున్నాను.